నమస్తే, welcome to Bhaavath media news. Jubilee Hills ఉప ఎన్నికల సందర్భంగా వెంగళ్రావు నగర్ లో జరిగిన భూత్ కమిటీ సభ్యుల సమావేశ కార్యక్రమంలో చామకూర మల్లారెడ్డి పాల్గొన్నారు.
పండగ వాతావరణంగా చేసుకుని వెళ్ళేవాళ్ళం. కేసీఆర్ గారు పిలిచినా, కేటీఆర్ గారు పిలిచినా మనం చాలా పండగగా ఫీల్ అయ్యి అందరం కలిసిమెలిసి వచ్చేవాళ్ళం. అన్న ఇప్పుడు ఏంటంటే పర్మిషన్ ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఎవరికి వాళ్ళని వచ్చేయమని చెప్తున్నాము. థర్టీ ఫార్టీ మెంబర్స్ వాళ్ళు గ్యాదర్ చేసుకుని వాళ్ళు వచ్చేస్తారు. పక్కనే గ్రౌండ్ ఏంటి అనేది మీ ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఏంటి అనేది మనం కూర్చొని మాట్లాడదాం. దానికి సంబంధించి ఇప్పుడు మల్లన్న గారు
అన్న వచ్చేస్తా వచ్చేస్తా.
అన్న అందరు వస్తున్నారన్న.
Okay right.
Okay right.
మన పేరు ఒకటి, మా పేరు ఒకటి, ఈ నలుగురు కూడా మీ బూతులలో పొద్దున ఎనిమిది గంటల నుంచి తిరుగుకుంటా, వాళ్ళు మీ మీ దగ్గర ఉన్న పది మంది పొద్దున ఈ తిరుగుకుంటా ప్రతి బూత్కి నలభై మందిని సేకరించాలి ఖచ్చితంగా.
మళ్ళీ వాళ్ళు వేసిన పది మంది
ఈ నెల రోజులు ఉదయం ఏడు గంటలకి మీరు రాకుండా మేము వచ్చి ఇక్కడ కూర్చున్నా, ఎమ్మెల్యేలు వచ్చి కూర్చున్నా ఉపయోగం లేదు. మీరు వస్తే మీరు మీరు చూపించాలి కదా ఇంటికి.
బీజేపీకి ఇప్పటిదాకా క్యాండిడేట్ లేడు, దొరుకుతలేడు. అలా మన మనకు పర్ఫెక్ట్ క్యాండిడేట్. పాపం గోపన్న ఎంత సేవ చేసిందంటే ఈ డివిజన్, ఈ ఈ ఎమ్మెల్యే కాన్స్టి అసెంబ్లీ దాంట్లో పర్ఫెక్ట్ చేసిండు, అన్ని రకాల పనులు చేసిండు. గోపన్న అంటే చాలా ప్రేమ ఉంది, మంచిగా భారీ మెజారిటీతో గెలుస్తాడు. మనం ఒకటే పని చేయాలి సార్. వాళ్ళు తన డబ్బులు బాగున్నాయి, కాంగ్రెస్ తన రూలింగ్లు ఉన్నారు, దౌర్జన్యం చేస్తారు, ఇవన్నీ చేస్తారు. కాబట్టి మనం అవన్నీ తట్టుకోవాలి. మన కార్యకర్తలను మనం గట్టిగా చేసుకుంటే అవన్నీ కూడా ఇదైపోతుంది. నేను కూడా ఎల్లుండి సంధి ఎల్లుండి పొద్దుగాల మీ డివిజన్లో ఉంటాను. నా నా నంబర్ లేవు విజయ్, జర చెప్పు. చలో
One forty seven Sameer, one forty eight four, one forty eight, one forty nine,
One forty seven, one forty eight, one forty nine.
అంతేనా?
one forty one, one forty two.
మొక్కతేనా? అరే ఆడోళ్ళు ఎవరు లేరు, ఈమె ఒక్కతే వచ్చిందా నా వాడు?
ఒక్క నిమిషం, కెమెరా
ఈరోజు జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో సందర్భంగా మా వెంగళరావు నగర్ కాలనీలో మమ్మల్ని ఇన్ఛార్జిగా వేసిన మా కేటీఆర్ సారు, మా హరీష్ రావు సారు, పెద్దలు మా కేసీఆర్ సారు అందరికి కూడా ధన్యవాదాలు. మా కార్పొరేటర్ దేదీప్య రావు ఆమె ఆధ్వర్యంలో మేము కానీ, మా సుధీరణ కానీ, మా భాస్కరణ కానీ, మా ఆనంద్ కానీ, మా ఎర్రబెల్లి దయాకర్ రావు గారిని కానీ, వీళ్ళందరూ కూడా, సంజయ్ కానీ, మేమందరం కూడా ఈ డివిజన్కి ఇన్ఛార్జ్గా వచ్చినాము.
తప్పకుండా జూబ్లీ హిల్స్ అసెంబ్లీలో గ్యారంటీగా మాకు భారీ మెజారిటీ వస్తుంది. ఎందుకంటే గత మూడు పర్యాయాలు మా గోపాన్న ఉన్నాడు. టూ థౌజండ్ ఫోర్టీన్ సందే ఆయన గెలుచుకుంటూ వచ్చిండు. బ్రహ్మాండమైన పని పని చేసిండు. ఎవ్వరు కూడా చేయలేదు, ఎక్కడ కూడా చేయలేదు మా గోపన్న చేసినంత పనులు ఆయన. కాబట్టి మూడోసారి కూడా గెలిపించారు. ఇప్పుడు వాళ్ళ భార్యను సునీతమ్మను, మా చెల్లెను, ఆమెను కూడా భారీ మెజారిటీతో గెలిపిస్తారు. ఎందుకంటే ప్రజల గుండెలలో ఉన్నాడు గోపన్న, ప్రజల గుండెల మర్చిపోకుంటున్నాడు ఆయన గోపన్న. కాబట్టి ఇప్పుడు మనం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రెండు ఇరవై మూడు నెలలు అయింది, అంతా దివాలు తీసింది, ఎక్కడ కూడా దివాలు తీసింది, తెలంగాణ అంతా దివాలు తీసింది. రియల్ ఎస్టేట్ పోయింది, రైతులు పోయినరు, అంతా గోసతోనే ఉన్నారు. ఎవరి కార్మికుల లోకం కూడా అందరికీ ఎవరి పనులు దొరుకుతలేవు. ఇంత పెద్ద సిటీ మన కేసీఆర్ ఉండంగా, కేటీఆర్ ఉండంగా అద్భుతంగా చేసిండు మన సిటీ, హైదరాబాద్ సిటీని ప్రపంచ పటాలనే కనిపించేటట్టు చేసిండు మన కేటీఆర్ సారు. మూడు లక్షల మంది ఉద్యోగాలు ఉన్నోళ్ళను, IT ఉద్యోగాలను తొమ్మిది లక్షలకు తీసుకొచ్చిన ఘనత మన కేటీఆర్ గారు. ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలన్నీ కూడా అమెజాన్, గూగుల్, ఫేస్బుక్, యాపిల్ లాంటి కంపెనీలన్నీ కూడా హెడ్ క్వార్టర్ ఆఫీసులన్నీ కూడా మన హైదరాబాద్ తీసుకొచ్చిండు మన కేటీఆర్. ఇప్పుడు అంతా కూడా రెండు ఇరవై మూడు నెలల సంది బోసిపోయింది. కాంగ్రెస్ వచ్చింది, బోసిపోయింది, ఎక్కడ దిక్కులేదు. ప్రజలంతా ఏం చేయాలో అర్థమైతలేదు. ఆ ఊర్లలో వేసిండ్రు వాళ్ళు అయితే దిక్కు దోస్తలేదు, ఎందుకు వేస్తేవిరా అని నెత్తి కొట్టుకుంటారు వాళ్ళు. మేము కాంగ్రెస్కి ఎందుకు వేస్తేవిరా అని నెత్తి కొట్టుకుంటారు, బాధపడుతుర్రు. ఆ బాధ ఐదేళ్ల దాకా మరి ఉండవలసింది, భరించవలసింది ఆ బాధ. కానీ ఇప్పుడు కూడా ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకున్నారు. దే ప్రజలందరూ కూడా మళ్ళా మాకు కేసీఆర్ ప్రభుత్వమే కావాలి, మళ్ళా మాకు కేటీఆర్ ప్రభుత్వమే కావాలి, అలాంటి నాయకులే మన తెలంగాణ ఉండాలి. ఎందుకంటే భారతదేశంలోనే ఓ తెలంగాణ రాష్ట్రాన్ని ఆదర్శ రాష్ట్రంగా తీసుకొచ్చి ఇప్పుడు బీజేపీ ఉంది, కాంగ్రెస్ ఉంది, చెరో ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. కానీ ఎవరు తెస్తున్నారు? ఏమీ తెస్తలేరు. బీసీ రిజర్వేషన్ తెస్తుర్రు, ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామన్నారు, అదంతా బ్లఫ్, మాయేస్తున్నారు వాళ్ళను. నువ్వు అయ్యేది ఉంటే చెయ్యాలి, కాని పని ఎట్లా చేస్తావు చెప్పు, అనవసరంగా ఎట్లా చేస్తావు చెప్పు. కాబట్టి ఇదంతా బ్లఫ్, ఇదంతా కాని పని, వాళ్ళు చేసేదంతా కూడా ప్రజలను మోసం చేస్తున్నారు. కాబట్టి ప్రజలు ఇలా జూబ్లీహిల్స్లో తప్పకుండా బుద్ధి చెప్తారు. రేపు ఏ ఎలక్షన్ అయినా కానీ మళ్ళా కేసీఆరే గెలుస్తాడు, ప్రజలందరూ కూడా కేసీఆరే కావాలంటున్నారు, బీఆర్ఎస్ ప్రభుత్వమే రావాలంటున్నారు. కాబట్టి భారీ మెజార్టీతో ఇప్పుడు మనం బీజేపీకి చూస్తున్నాం, ఇప్పటిదాకా క్యాండిడేట్ లేడు.
వాళ్ళకి దొరుకుతూనే లేడు క్యాండిడేట్. ఈ కాంగ్రెస్ వాళ్ళు కూడా మొన్న దోలాడు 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 దొరికొచ్చారు ఆయన. వాళ్ళకు కూడా క్యాండిడేట్స్ లేరు. ప్రజలకు తెలుసు, ముస్లింలైనా సోదరులకు తెలుసు. ముస్లిం సోదరులకు నేను చెప్తున్నా, డెబ్బై ఏడేళ్ళు స్వాతంత్రం అయింది, ఎవ్వరు కూడా వాళ్ళకు హెల్ప్ చేయలేదు. మన కేసీఆర్ చేసిండు. రంజాన్ వస్తే కడుపు నిండా బిర్యానీ పెట్టి కొత్త బట్టలు ఇప్పించిన ఘనత మన కేసీఆర్. క్రైస్తవులకు కానీ, ముస్లింలకు కానీ, హిందువులకు కానీ బతుకమ్మ పండుగ వస్తే, క్రైస్తవుల పండుగ వస్తే, రంజాన్ పండుగ వస్తే మా అక్క చెల్లెళ్ళు అన్నలు తమ్ముళ్ళు కొత్త బట్టలు వేసుకొని తిరుగుతారు. ఇప్పుడు పండుగకు దిక్కు బిక్కుమని మంది ముఖాలు చూస్తున్నారు మా అన్నలు చెల్లెళ్ళు. అంత గోస. కేసీఆర్ ఇచ్చిన ఇయ్యలేకపోతున్నారు. కేసీఆర్ చేసిన పథకాలన్నీ కూడా మానేసారు, ఒక్కడు కూడా ఇయ్యేస్తలేరు. కాబట్టి భారీ మెజారిటీ తోటి, భారీ అతి భారీ మెజారిటీ తోటి కనివిని ఎరుగని రీతిలో ఈ జూబ్లీహిల్స్ అసెంబ్లీ గెలుస్తాం తప్పకుండా. మా డివిజన్లో కూడా మా మా డివిజన్లో కూడా భారీ మెజారిటీతో గెలుస్తారు. ప్రజలంతా కూడా చూస్తున్నారు ఎప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ వస్తాయి. డేట్ వచ్చింది పర్ఫెక్ట్గా. మేము ప్రచారం కూడా కాలు దండం పెట్టుకుంటూ పోతే కాదు మా చెల్లెమ్మ సునీత గ్యారంటీ చేస్తారు. ఎందుకంటే ప్రతి ప్రజలల్లో ప్రతి ఓటర్ గుండెలలో గోపన్న ఉన్నాడు. గోపన్న చేసిన పనులున్నాయి, కనిపిస్తున్నాయి పనులు. వీళ్ళు ఇరవై మూడు నెలల సంధి చేసిన పనులు కూడా కనిపిస్తున్నాయి, ఏమీ చేయలేదు. మొన్న ఇద్దరు మంత్రులు వచ్చి టోప్ పెట్టుకొని ఓ వంద కోట్లది రిలీజ్ చేసిపోయిరా. అది అది అయ్యేది కాదు, పోయేది కాదు. అది నామకే వాస్తే ఎలక్షన్ల ముందు స్టంట్ అది. ఇరవై రెండేళ్ళు అయింది, అంతకు అంతకుముందు ఎందుకో ఇయ్యలేదు వంద వంద కోట్లు. ఇప్పుడు వచ్చి ఇచ్చిపోయిరా, రిలీజ్ చేసిపోయి ఎలక్షన్ల ముందు. ఇదా వాళ్ళ పనితనం, ఇదా లెక్క. మళ్ళీ ఎలక్షన్ కాగానే పనులు కావు, ఏం కావు. కాబట్టి తప్పకుండా ప్రజలందరికీ కూడా చెప్తున్నా, జూబ్లీహిల్స్ అన్న అన్నలకు చెల్లెళ్లకు తమ్ముళ్లకు జర మీ ఓటు బీఆర్ఎస్ పార్టీకి వేసి తప్పకుండా మా సునీత చెల్లెమ్మని గెలిపించాలని కోరుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.